Friends, welcome to my channel Tasty Mani friends. Very good morning all of you. మీకు ఏమైనా ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కూకట్పల్లి, మియాపూర్, ప్రగతి నగర్ వచ్చేసి నెంబర్ వచ్చేసి 9177465095 వచ్చేసి. ఇక్కడ మధ్య మనకు మదన్న ఉన్నాడు. మదన్న, ఈ ఆర్డర్ పెట్టుకుంటే ఆర్డర్ వస్తుందా అన్న?
వస్తుంది, పెట్టుకోవచ్చు.
ఎక్కడెక్కడ అడ్రస్?
ఇది కూకట్పల్లి, మియాపూర్, కూకట్పల్లి, మియాపూర్, ఏమంటారు అది, హౌసింగ్ కూడా ఆర్డర్లు పెట్టుకోవచ్చు. ఉంటుంది దగ్గరలోనే అందుబాటులో. లైక్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు జామకాయ రేటు ఏం పోతుందో చూద్దాం ఒకసారి అయితే చూడండి. హాయ్ అన్న, ఏం రేట్ అనేది జామకాయ వచ్చేసి?
850.
850. చూడండి ఫ్రెండ్స్, ఇది 850 అంటే వచ్చేసి ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
17.
17 కేజీలు ఉంటుంది.
విఎన్ఆర్.
ఏ మాలు?
VNR.
VNR White, VNR white అంట చూడండి.
white.
850 అంట మాల్ వచ్చేసి. ఎంత బ్రాండ్ ఉందో. ఇప్పుడైతే రేటు పెరిగింది కొద్దిగా అయితే. చూడండి, అన్నీ వైట్ ఎట్లు ఉన్నాయి చూడండి. మంచిగా నీట్గా ఉంటాయి పండ్లు అనేది, ఫ్రెష్ ఉంటుంది. బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ ఇది వచ్చేసి చూడండి. ఇది ఏం రేట్ అనేది?
ఇది 650 అన్న.
650. ఎందుకంటే రేట్ దానికి రేటు తక్కువ?
ఇది జంబో, పెద్ద సైజు ఉంటుంది.
జంబో లావ్ సైజ్. ఓకే, ఇది కొద్దిగా లావు ఉంది అంటే ఇది 650. చూడండి వచ్చేసి క్వాలిటీ బాగుంది. ఇది గడ్డ వైట్, వైట్ అనేది వైట్ వచ్చేసి ఇది గడ్డ.
వైట్ విఎన్ఆర్.
ఏం రేట్ అనేది?
ఇది విఎన్ఆర్ బిహి అని టాప్ క్వాలిటీ 20 కిలో ఉంటుంది, 1000 రూపాయలు బాక్స్.
20 కేజీలు పక్క గ్యారంటీ.
గ్యారంటీ 20 కిలో.
తీయ ఒకసారి.
क्या रेट है? 1000 రూపాయలు का है।
క్వాలిటీ బాగుంది. చూద్దాం మనం ఒకసారి ఎట్లా ఉందో పండు అనేది. చూడండి, చూడండి ఎట్లా ఉంది, చాలా నీట్గా ఉంటుంది పండు అనేది. ఇది వైట్ 850 అంటే బాక్స్ వచ్చేసి 17 కేజీలు వెయిట్ ఉంటుంది ఇది. చూడండి చూడండి, మనం అంగూరు దగ్గరికి వచ్చినాం. అంగూరు చూడండి, బ్లాక్ ఉంది, ఇది వైట్ ఉంది చూడండి. అన్న బ్లాక్ ఏమవుతుంది అన్న ఇది?
బ్లాక్ ఈరోజు కొంచెం డౌన్ ఉంది. 500 చెప్తే 450 లాస్ట్ ఇస్తున్నాము.
టుడే రేట్ వచ్చేసి.
టుడే రేట్ వచ్చేసి.
ఇది వైట్ అయితే?
వైట్ వచ్చి 1000 రూపాయలు ఉంటుంది, 10 కిలోలు వస్తుంది. 4 950 వస్తుంది లాస్ట్.
ఇది ఎన్ని కేజీలు వస్తుంది? ఇది ఎన్ని?
అది నీకు 9, 9.5 వస్తుంది.
9, 9.5. ఓకే చూడండి, ఇది 450 ఉంది క్వాలిటీ, అంటే రేటు తక్కువైంది టుడే వచ్చేసి.
ఇది 1000 రూపాయలు అమ్మ.
చూడండి మాల్ వచ్చేసి ఇది వైట్ వచ్చి 950.
ఇది 500. 9 కిలోలు, 9 కిలో ఆత 9 కిలో, 9 కిలో.
మళ్ళీ అన్నీ నువ్వే తిను, అన్నీ నువ్వే మాట్లాడతావు.
చూసుకోండి, మేము జామకాయ ఇచ్చిన కూడా అయితే తిన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ జామకాయ అయితే కోస్తున్నాం ఇప్పుడు. ఇది చాలా బాగుంటుంది టేస్ట్.
మామ 4.20 మామ,
ఇది మా శ్రీమాన్ సైడ్కి వచ్చింది ఆల్రెడీ బండి. మీకు కావాలంటే హోల్సేల్ రేట్లోకే ఇచ్చేస్తాడు సార్.
4.20. ఎన్ని రోజులే కొనక?
ఇది వైట్ పింకేనా?
మరి
ఆ?
White white.
White.
ఎంత అమ్ముతారు సిటీలో?
ఇది చూడండి ఫ్రెండ్స్, వైట్.
వైట్ దిక్కురా మస్తు ఉంది అన్న.
మస్తు.
బట్ నాకు చెక్క అన్న. అన్నా.
100 రూపాయలు అన్న.
ఇవ్వను.
ఒక్క నిమిషం మనీ బ్రో.
అయితే నరేంద్ర అన్న దుకాణంలో ఉన్న స్ట్రాబెర్రీ.
ఏక్ నెంబర్.
ఏక్ నెంబర్.
ఆ,
ఇది వచ్చేసి ప్లేట్ 400 అమ్ముతుంది, 400.
400.
మాల్ బాగుంటుంది.
మాల్ బాగుంటుంది. ఎక్కడ?
ఆర్డర్ ఉంటే పెట్టుకోవచ్చు.
ఎక్కడ వస్తానా మాల్ ఎక్కువ ఇది?
ఇది నాసిక్ అటు సైడ్ నుంచి వస్తుంది.
ఉల్టగా చూపించాలి ఎందుకంటే మళ్ళీ మీరు కూకట్పల్లి, మియాపూర్ అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెంబర్ వచ్చేసి 9177465095. రైట్, చూసుకోండి. స్ట్రాబెర్రీ దాని నీట్గా ఉంది.
420, 420, 400 వస్తుంది.
420, 400 వస్తాయి బాబాయ్. చూడండి, మాల్ ఫ్రెష్ ఉంటుంది.
మాలైతే ఫ్రెష్ మాలన్న.
ఈ చూడండి మాల్.
ఎన్ని కావాలి?
350 లాగా.
350 రాదన్న, 400 లాస్ట్ వస్తుంది. మాల్ ఫ్రెష్ ఉంది చూడు.
350 లాగా.